ఈ రోజు జరిగిన ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ సోషల్ స్టడీస్ ఎగ్జాము నాకు తెలిసినంతవరకు చాలా ఈజీగా ఉంది మన ఎస్సీఆర్టీ వారు ఇచ్చిన మూడు పేపర్లు మెటీరియల్ నుంచి సుమారుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్టీ వారు ఇచ్చిన దాంట్లో సుమారుగా నైంటీ సిక్స్ పర్సెంట్ రావడం జరిగింది కాబట్టి అందరూ కూడా చక్కగా రాసి ఉంటారని భావిస్తున్నాను ఈరోజు పేపర్కి మనం చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ వేర్ వాజ్ ది ఫస్ట్ ఇంటర్నేషనల్ ఎర్త్ సమ్మిట్ హెల్డ్ దీనికి సమాధానం రియో డి జెనీరో బ్రెజిల్ నెక్స్ట్ హూ వాజ్ ది ఆధర్ ఆఫ్ ది బుక్ స్మాల్ ఇజ్ బ్యూటిఫుల్ ఈఎఫ్ షూ మేకర్ థర్డ్ ఉచ్ వన్ ఆఫ్ ది ఫాలోయింగ్ ఇండస్ట్రీస్ యూజెస్ బాక్సైట్ యాజ్ రే మెటీరియల్ దీనికి ఏ సమాధానం అల్యూమినియం స్మెల్టింగ్ ఫోర్త్ క్వశ్చన్ హూ వాజ్ ది ఫౌండర్ ఆఫ్ ఎంగిటలీ గోసెప్ మ్యాజినీ ఇన్ ఉచ్ ఇయర్ డిడ్ ది గ్రేట్ డిప్రెషన్ ఎకనామిక్ డిప్రెషన్ బిగిన్ దానికి నైన్టీన్ ట్వంటీ నైన్ సిక్స్త్ క్వశ్చన్ ఎక్స్పాండ్ ఐఎఫ్ఎఫ్ ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ సెవెంత్ క్వశ్చన్ మ్యాచ్ ది ఫాలోయింగ్ దీంట్లో డిఫెన్స్కి వచ్చి సి యూనియన్ లిస్టు ఎడ్యుకేషన్ వచ్చి ఏ కాంకరెంట్ లిస్టు అగ్రికల్చర్ వచ్చి బి స్టేట్ లిస్టు ఎయిత్ క్వశ్చన్ హౌ మెనీ లాంగ్వేజ్ ఆర్ రికగ్నైజ్డ్ ఆర్ షెడ్యూల్ లాంగ్వేజ్ బై ది ఇండియన్ కాన్స్టిట్యూషన్ ట్వంటీ టూ నైన్త్ ఫైండ్ అవుట్ ది ఆర్డ్ వన్ ఫ్రమ్ ది ఫాలోయింగ్ దీనిలో తెలుగుదేశం పార్టీ ఎందుకంటే అది రీజనల్ పార్టీ మిగతా నేషనల్ పార్టీస్ టెన్త్ క్వశ్చన్ ఉచేమాంగ్ ది ఫాలోయింగ్ ఈజ్ కన్సిడర్డ్ టు క్యాలిక్యులేట్ హెచ్డిఐ ఆల్ ది అబౌ మొత్తం అన్నీ కూడా రైటే లెవెంత్ క్వశ్చన్ వచ్చి ప్లాట్ ది బిలో ఇన్ఫర్మేషన్ ఆన్ బార్గ్రాఫ్ దాన్ని బార్గ్రాఫ్లో పెడితే వన్ మార్క్ ఇస్తారు ట్వల్తో అరేంజ్ ది ఫాలోయింగ్ కంట్రీస్ ఫ్రమ్ వెస్ట్ టు ఈస్ట్ వచ్చేటప్పటికి యుఎస్ఏ ఇంగ్లాండ్ చైనా జపాన్ సెక్షన్ టూ టూ మార్క్స్ క్వశ్చన్స్ దాంట్లో మొట్టమొదటిది వాట్ ఆర్ ది బేసిక్ ఇండస్ట్రీస్ గివెన్ అన్ ఎగ్జాంపుల్ బేసిక్ ఆర్ కే ఇండస్ట్రీస్ ఆర్ దోస్ విచ్ సప్లై దేర్ ప్రొడక్ట్స్ యాజ్ రా మెటీరియల్స్ టు మ్యానుఫ్యాక్చర్ అదర్ గుడ్స్ ఎగ్జాంపుల్ ఐరన్ అండ్ స్టీల్ కాపర్ స్మెల్టింగ్ ఎక్సెట్రా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి రీడ్ ది మ్యాప్ కేర్ఫుల్లీ అండ్ ఆన్సర్ ది క్వశ్చన్స్ గివెన్ బిలో అని ఇచ్చాడు దాంట్లో వచ్చినట్లో ఇన్ ఉచ్చి స్టేట్ ఈజ్ ది కాండ్లా పోర్ట్ లొకేటెడ్ గుజరాత్లో అంద కాండ్లా పోర్టు మ్యాప్లో గుజరాత్లో గుర్తుపెట్టడం జరిగింది నెక్స్ట్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ ది ఎఫెక్ట్స్ ఆఫ్ గ్రేట్ డిప్రెషన్ ఆఫ్ నైన్టీన్ ట్వంటీ నైన్ ఆన్ ది ఇండియన్ ఎకానమీ ద డిప్రెషన్ ఇమీడియట్లీ ఎఫెక్టెడ్ ఇండియన్ ట్రేడ్ ఇండియాస్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ నియర్లీ ఆఫ్డ్ బిట్వీన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ అండ్ నైన్టీన్ థర్టీ ఫోర్ ప్రైసెస్ ఆఫ్ ఇండియా ఆల్సో ప్లంగ్డ్ పీజెంట్స్ అండ్ ఫార్మర్స్ సఫర్డ్ మోర్ దాన్ అర్బన్ డ్వెల్లర్స్ గన్నీ ఎక్స్పోర్ట్స్ కొలాబ్స్డ్ ది ప్రైస్ ఆఫ్ రాజూట్ క్రాష్ మోర్ ద్యాన్ సిక్స్టీ పర్సెంట్ పీజండ్స్ ఫెల్ డీప్ అండ్ డీపర్ ఇన్ టు డెప్ట్ ఎనీ టూ రైట్ టూ మార్క్స్ సిక్స్టీన్త్ క్వశ్చన్ ది ఫైట్ ఫర్ స్వరాజ్ ఈజ్ ఫైట్ ఫర్ లిబర్టీ కామెంట్ అని ఇచ్చారు దిస్ వర్డ్స్ ఆర్ టెల్డ్ బై గాంధీజీ ఈ దట్ ది ఫైట్ ఫర్ స్వరాజ్ మీ స్వరాజ్ మీన్స్ ఉయ్ అవర్ సెల్వ్స్ రూల్ అవర్ కంట్రీ ఎప్పుడైతే అవర్ సెల్వ్స్ ఉయ్ రూలింగ్ ది కంట్రీ ఉయ్ లిబర్టీ అండ్ ఫైట్ ఫర్ లిబర్టీ సో ఫైట్ ఫర్ స్వరాజ్ ఈజ్ ది ఫైట్ ఫర్ లిబర్టీ నెక్స్ట్ సెవెంటీన్త్ క్వశ్చన్ బేస్డ్ ఆన్ ది ఇన్ఫర్మేషన్ గివెన్ బిలో ఆన్సర్ ది ఫాలోయింగ్ క్వశ్చన్స్ దీంట్లో ఎయిటీన్త్ క్వశ్చన్ హౌ దీంట్లో ఇన్ ఉచ్ ఏరియా ఈజ్ ది పావర్టీ హై మెన్షన్ వన్ రీజన్ అన్నారు షెడ్యూల్ ట్రైబ్స్ రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళల్లో ఫార్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ హై పర్సంటేజ్ ఆఫ్ పవర్టీ ఉంది బికాజ్ రూరల్ ఏరియాస్ ఆర్ నాట్ సఫిషియంటు జాబ్ క్రియేటర్స్ ఇన్ రూరల్ ఏరియాస్ అండ్ ఎడ్యుకేషన్ బ్యాక్వర్డ్నెస్ ఈస్ ఆల్సో కాజ్ ఫర్ ది కాబట్టి నెక్స్ట్ ఎయిటీన్త్ కొస్చన్ హౌ కెన్ యూ సే దట్ ఇండియన్ ఇండియా ఈజ్ ఎ ఫెడరల్ కంట్రీ ఫెడరలిజం ఇన్ఏ సిస్టమ్ ఆఫ్ గవర్నమెంట్ ఇన్ ఉచిది పవర్ ఈస్ డివైడెడ్ బిట్వీన్ ది సెంట్రల్ అథారిటీ అండ్ వేరియస్ కంట్రీ కాన్స్టిట్యూషన్ యూనిట్స్ ఆఫ్ ది కంట్రీ ఇన్ ఇండియా ద పవర్ ఈస్ డిస్ట్రిబ్యూటెడ్ బిట్వీన్ స్టేట్ సెంట్రల్ స్టేట్ అండ్ పంచాయత్ రాజ్ యూనిట్స్ సో ఇండియా ఈస్ కాల్డ్ ఆ ఎ ఫెడరల్ సిస్టమ్ 19th question What do you understand by globalization? Globalization process to consumers to protect themselves from exploitation. The government enacted a consumer protection act COPRA in 1986 to empower consumers. This law protects consumer rights and place it set up consumer courts to resolve its disputes. It made quality assurance logos like ISA, Eggmark, and Hallmark mandatory for. సర్టెన్ గుడ్స్ ఇండియా సెలబ్రేట్స్ నేషనల్ కన్జ్యూమర్స్ రైస్ డే ఆన్ ట్వంటీ సిక్స్ డిసెంబర్ ఎవ్రీ ఇయర్ ఇట్ ప్రమోట్స్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అబౌట్ కన్జ్యూమర్ రైట్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ సెక్షన్ మూడు ఇక్కడ నుంచి ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ దీంట్లో ఇరవై ఒకటో క్వశ్చను ఔ హ్యావ్ హ్యూమన్ యాక్టివిటీస్ అఫెక్ట్ ది ఆఫ్ ఫ్లోరా అండ్ ఫనా ఎక్స్ప్లెయిన్ డీఫారెస్టేషన్ ఫర్ అగ్రికల్చర్ ఎక్స్పాన్షన్ డీగ్రడేషన్ ఆఫ్ లార్జ్ స్కేల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ మైనింగ్ యాక్టివిటీస్ హ్యాబిటేట్ డిస్ట్రక్షన్ hunting, poaching, over-exploitation of forest products, etc. Distinguish between conventional and non-conventional sources of energy. Conventional sources of energy law, they are used as energy resources for many years. Example, firewood, cattle dung cake, coal, petroleum, etc. They make the use of non-renewable energy resources. They are expensive. They can generate a lot of pollution. Non-conventional sources of energy, they are used in recent times. Example solar power, wind energy, tidal power. They use renewable resources. They are comparatively cheap. They cause very little or no pollution. 23rd question: Read the map usefully, carefully, and answer the questions below. What is the name of the country shown in the map? Italy. Second, who became the first king of country after unification? Victor Emmanuel II. What is meant by proto-industrialization? ప్రోటో ఇండస్ట్రియలైజేషన్ మీన్స్ ది ఫేజ్ బిఫోర్ ఇండస్ట్రిలైజేషన్ ఈవెన్ బిఫోర్ ఫ్యాక్టరీస్ బిగాన్ ఇన్ ఇంగ్లాండ్ అండ్ యూరోప్ దేర్ వాజ్ ఎ లార్జ్ స్కేల్ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఫర్ యాన్ ఇంటర్నేషనల్ మార్కెట్ బట్ దీస్ గుడ్స్ వర్ ప్రొడ్యూస్డ్ విత్ ఇన్ దేర్ ఫ్యామిలీ ఫార్మ్స్ నాట్ ఇన్ ఫ్యాక్టరీస్ మెనీ హిస్టోరియన్స్ రెఫర్స్ టు దిస్ ఫేజ్ యాజ్ ప్రోటో ఇండస్ట్రియైజేషన్ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ ఫ్లాట్ ది బిలో ఇన్ఫర్మేషన్ ఆన్ ఎ బార్గ్రాఫ్ డోస్ హూ సే దట్ దర్ వోట్ మేక్స్ అ డిఫరెంట్ పర్సంటేజ్ ఇచ్చాడు ఇక్కడ బంగ్లాదేశ్ ఇండియా నేపాల్ పాకిస్తాన్ దీన్ని బారోగ్రాఫ్ లో ఈ విధంగా చూపెట్టన్ స్టేట్ హౌ క్యాస్ట్ ఇన్ ఈక్వాలిటీస్ ఆర్ స్టిల్ కంటిన్యూయింగ్ ఇన్ ఇండియా క్యాస్ట్ ఇన్ ఈక్వాలిటీస్ ఆర్ స్టిల్ కంటిన్యూయింగ్ ఇన్ ఇండియా క్యాస్ట్ ఇన్ ఇక్వాలిటీస్ హెవ్ నాట్ కంప్లీట్లీ డిజపేర్డ్ ది డామినెన్స్ ఆఫ్ ది అప్పర్ క్యాస్ట్ స్టిల్ కంటిన్యూస్ ఇన్ ది విలేజెస్ ఈవెంట్ టుడే మోస్ట్ ఆఫ్ ది పీపుల్ హరి విత్ ఇన్ దేర్ క్యాస్ట్ ఓన్లీ Eating with members of certain castes and attending weddings are still taboo in some villages. Despite constitutional prohibition, untouchability has not ended completely. 27th question Why is the issue of sustainability important for development? Sustainable development means that development should meet the needs of the present without compromising the ability of future generation to meet their needs. The issue of sustainability is important for development because Overuse of resources like water, soil and forests can lead to their depletion leaving nothing for the future use. Sustainable development reduces pollution and environmental harm. Sustainability supports steady economic and social growth over time. It ensures a balance between economic growth, social welfare and environmental health. Sustainable development maintaining a healthy planet for all living beings. Write any 4 slogans on consumer rights. Your product, your right. బివేర్ బీ సేఫ్ డోంట్ లివ్ టు బై బై టు లివ్ ఎడ్యుకేట్ అడ్వకేట్ ఎంపవర్ రైట్ ఎనీ ఫోర్ స్లోగన్స్ సెక్షన్ ఫోర్ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ ఇంటర్నల్ ఛాయిస్ ఉంటుంది ట్వంటీ నైన్త్లో ఏ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ ది అడ్వాంటేజ్ ఆఫ్ మల్టీపర్పస్ ప్రాజెక్ట్స్ అడ్వాంటేజ్ సప్లై ఆఫ్ వాటర్ చెక్ సాయిల్ ఎరోజన్ ఫ్లడ్ కంట్రోల్ హైడ్రో ఎలక్ట్రిసిటీ డిక్రియేషను ఇన్లాండ్ నావిగేషను ఫిష్ బ్రీడింగ్ ట్వంటీ నైన్త్లో బి క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ ది ఇనిషియేటివ్స్ టేకెన్ బై ది గవర్నమెంట్ టు ఇంక్రీజ్ ది అగ్రికల్చరల్ ప్రొడక్షన్ ద ఇనిషియేటివ్స్ టేకెన్ బై ది గవర్నమెంట్ టు ఎన్ష్యూర్ ఇంక్రీజ్ ఇన్ అగ్రికల్చరల్ ద ల్యాండ్ రిఫార్మ్స్ గ్రీన్ రివల్యూషన్ వైట్ రెవల్యూషన్ కిసాన్ స్కీమ్స్ వెదర్ బ్రాడ్కాస్టింగ్ మినిమం సపోర్ట్ ప్రైస్ అస్టాబ్లిష్మెంట్ ఆఫ్ గ్రామీణ బ్యాంక్స్ కోపరేటివ్ సొసైటీస్ అగ్రికల్చరల్ రీసెర్చ్ అండ్ ట్రైనింగ్ థర్టీలో ఏ క్వశ్చనో రీడ్ ది ప్యారాగ్రాఫ్ అండ్ కామెంట్ ఆన్ ఇట్ ఇట్ ఈస్ గివెన్ ఆన్ సాల్ట్ మార్చ్ మహాత్మా గాంధీ ఫౌండ్ ఇన్ సాల్ట్ ఎ పవర్ఫుల్ సింబల్ దట్ ఫుడ్ యునైటెడ్ ది నేషన్ ఆన్ థర్టీ ఫస్ట్ జనవరి నైన్టీన్ థర్టీ ఇస్ అంటే లెటర్ టు వైస్రా ఇర్విన్ స్టేటింగ్ ఎలెవెన్ డిమాండ్స్ ద మోస్ట్ టర్నింగ్ అఫ్ ఆల్ దీస్ డిమాండ్స్ వాజ్ ది డిమాండ్ టు అబాలిష్ ది సాల్ట్ ట్యాక్స్ సాల్ట్ వాస్ సంథింగ్ కన్జ్యూమ్డ్ బై ది రిచ్ అండ్ ది పూర్ ఎలైక్ అండ్ ఇట్ వాస్ వన్ ఆఫ్ ది మోస్ట్ ఎసెన్షియల్ ఐటమ్స్ ఆఫ్ ఫుడ్ ఆన్ సిక్స్త్ ఏప్రిల్ ఈ రీచ్డ్ దండి అండ్ సెమె వైలేటెడ్ ది లా మ్యానుఫ్యాక్చరింగ్ సాల్ట్ బై బాయింగ్ సీ వాటర్ అట్ ది మూమెంట్ స్పెడ్ ఫారిన్ క్లోత్ వాస్ వై కార్టెడ్ అండ్ లెక్కర్ షాప్స్ వార్ టికెటెడ్ పీజంట్స్ రిఫ్యూజ్ టు పే రెవెన్యూ అండ్ చౌకీదార్ ట్యాక్సెస్ విలేజ్ అఫీషియల్స్ రెజైండ్ అండ్ ఇన్ మెనీ ప్లేసెస్ ఫారెస్ట్ పీపుల్ వైలేటెడ్ ఫారెస్ట్ లాస్ గోయింగ్ ఇన్ టు రిజర్వ్డ్ ఫారెస్ట్ టు కలెక్ట్ వుడ్ అండ్ గ్రేజ్ క్యాటిల్ రీడ్ ది ప్యారాగ్రాఫ్ అండ్ కామెంట్ ఆన్ ఇట్ ఇట్ వాస్ గివెన్ బై టు గుటెన్బర్గ్ హీ వాజ్ ది సన్ ఆఫ్ ఎ మర్చెంట్ అండ్ గ్రోఅప్ ఆన్ ఎ లార్జ్ అగ్రికల్చరల్ ఎస్టేటు యాజ్ ఎ చైల్డ్హుడ్ హీ హ్యాడ్ సీన్ వైన్ అండ్ ఆలివ్ ప్యాసెస్ సబ్సీక్వెంట్ హీ ల్యాండ్ ది ఆర్ట్ ఆఫ్ పబ్లిషింగ్ అండ్ యూజ్డ్ ఫర్ మేకింగ్ టింకర్స్ డ్రాయింగ్ ఆన్ ది నాలెడ్జ్ బుటెన్ బర్గ్ అడాప్టెడ్ ఎగ్జిస్టింగ్ టెక్నాలజీ టు డిజైన్ హీస్ ఇన్నోవేషన్స్ అండ్ హీ ఫర్ ది ప్రింటింగ్ ప్రెస్ అండ్ మౌల్స్ వర్ యూజ్డ్ ఫర్ కాజింగ్ ది మెటల్ టైప్స్ ఫర్ ది లెటర్స్ ఆఫ్ ది ఆల్ఫాబేట్ బుటెన్ బర్గ్ పర్ఫెక్టెడ్ ది సిస్టమ్ ది ఫస్ట్ బుక్ ఈ ప్రింటెడ్ వాస్ ది బైబిల్ అబౌట్ వన్ ఎయిటీ కాపీస్ వర్ ప్రింటెడ్ అండ్ ఇట్ టు త్రీ ఇయర్స్ టు ప్రొడ్యూస్ దెమ్ ఎనలైజ్ ది ఫాలోయింగ్ ఇన్ఫర్మేషన్ ద టేబుల్ ఎక్స్ప్లెయిన్స్ అబౌట్ ది వర్కర్స్ ఇన్ డిఫరెంట్ సెక్టార్స్ ఇన్ మిలియన్స్ గివన్ ఇన్ త్రీ సెక్టార్స్ ప్రైమరీ సెకండ్రీ అండ్ టెరిషరీ సెక్టార్ ప్రైమరీ సెక్టార్ ఆర్గనైజెడ్ సెక్టార్ వన్ మిలియన్ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ టూ థర్టీ వన్ మిలియన్స్ సెకండరీ సెక్టార్ ఆర్గనైజ్డ్ ఫార్టీ వన్ మిలియన్స్ అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లు సెవెంటీ ఫోర్ టోటల్ వన్ వన్ ఫిఫ్టీ ఫైవ్ మిలియన్స్ టెరిటరీ సెక్టార్ ఆర్గనైజ్డ్ ఫార్టీ మిలియన్స్ అనార్గనైజ్డ్ ఎయిటీ ఎయిట్ మిలియన్స్ టోటల్ వన్ ట్వంటీ ఎయిట్ మిలియన్స్ అండ్ టోటల్ ఆర్గనైజ్ సెక్టార్ ఎయిటీ టూ మిలియన్స్ పీపుల్ ఆర్ వర్కింగ్ అనార్గనైజ్ సెక్టార్ త్రీ నైంటీ త్రీ మిలియన్ పీపుల్స్ ఆర్ వర్కింగ్ ఇన్ పర్సంటేజ్ ఆర్గనైజ్ సెక్టార్ ఓన్లీ సెవెంటీన్ పర్సెంట్ పీపుల్ ఆర్ వర్కింగ్ ఇన్ ఆర్గనైజ్ సెక్టార్ ఓన్లీ ఎయిటీ త్రీ పర్సెంట్ ఆర్ वर्किंग इन अनऑर्गन सेक्टर एनलाइज फॉलोइंग फॉलोइ इनफर्मेशन ग्राफ एक्सप्लेन्स अबाउट सोर्स ऑफ क्रेडिट पर रुपीस थाउजेंड ऑफ रोरल हाउस होल्ड्स इन इंडिया इन 2012 कमर्शियल बैंक्स प्रोवाइड 25 परसेंट मनी प्रोवाइड 33 परसेंट ऑफ क्रेडिट को सोसाइटीज बैंक्स प्रोवाइड ट्वेंटी फाइव पर्सेंट क्रेडिट रिलेटिव एंड फ्रेंड्स क्रेडिट ఓన్లీ వన్ పర్సన్ క్రెడిట్ ప్రొవైడెడ్ బై ది గవర్నమెంట్ మనీ లెండర్స్ ప్రొవైడ్ మెజారిటీ ఆఫ్ ది క్రెడిట్ థర్టీ సెకండ్లో ఏ క్వశ్చను వాట్ ఆర్ ది డిఫరెంట్ ఫార్మ్స్ ఆఫ్ పవర్ షేరింగ్ ఇన్ మోడర్న్ డెమోక్రసీస్ గివ్ యాన్ ఎగ్జాంపుల్ ఫర్ ఈచ్ ఆఫ్ దెమ్ పవర్ షేరింగ్ ఫార్మ్స్ ఆఫ్ ఫోర్ టైప్స్ ఆరిజెంటల్ డివిజన్ ఆఫ్ పవర్ వర్టికల్ డివిజన్ ఆఫ్ పవర్ పవర్ షేర్డ్ అమాంగ్ డిఫరెంట్ కమ్యూనిటీస్ సోషల్ గ్రూప్స్ పవర్ షేరింగ్ అమాంగ్ పొలిటికల్ పార్టీస్ గివ్ ఎగ్జాంపుల్స్ టు దీస్ అండ్ ఎయిట్ మార్క్స్ State various functions of political parties perform in a democracy. Functions of political party: they contest in election. Political parties put different policies and programs so that people can make a choice. Political parties form and run government. Political parties play a decisive role in making decisions for the country. They recruit leaders, crying them and appoint them as ministers. Those parties that lose in election play a role of opposition party. పొలిటికల్ పార్టీస్ హెల్ప్ పీపుల్ టు యాక్సెస్ గవర్నమెంట్ మిషనరీస్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ అపోజిషన్ పార్టీ షేప్ ది పబ్లిక్ ఒపీనియన్ ది లాంచ్ మూవ్మెంట్స్ ఫర్ ది రిజాల్వింగ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఫేస్డ్ బై ది పబ్లిక్ ముప్పై మూడు ఏ క్వశ్చన్ లొకేట్ ది ఫాలోయింగ్ ఇన్ ద గివెన్ అవుట్ లైన్ మ్యాప్ ఆఫ్ ఇండియా ఫస్ట్ ది ఫస్ట్ రివర్ నర్మదా ఇక్కడ ఉంటుంది సెకండ్ బెంగళూరు కర్ణాటకలో గుర్తుపెట్టాలి కర్ణాటక స్టేట్ హెడ్ క్వార్టర్సు థర్డ్ లక్షద్వీప్ అరేబియన్సీలో ఉంటుంది ఫోర్త్ బే ఆఫ్ బెంగాల్ రైట్ సైడ్ ఉంటుంది భారతదేశానికి ఫిఫ్త్ రివర్ ఇండస్ ఇక్కడ ఉంటుంది జమ్మూ కాశ్మీర్ నుంచి పంజాబ్ నుంచి వస్తుంది సిక్స్త్ విశాఖపట్నం ఆంధ్రాలో ఉంటుంది సెవెంత్ చెన్నై తమిళనాడు ఎయిట్ ఉత్తరాఖండ్ ఉత్తరప్రదేశ్ పైన ఉంటుంది థర్టీ త్రీ బి లొకేట్ ది ఫాలోయింగ్ ఇన్ ద గివెన్ లైన్ మ్యాప్ మ్యాప్లో చూద్దాం వీటిని ఫస్ట్ జర్మనీ ఇక్కడ యూరోప్లో ఉంటుంది జర్మనీ సెకండ్ చైనా సెకండ్ చైనా ఇండియాకి పైన్ ఉంటుంది ఏషియాలో ఉంటుంది థర్డ్ యుఎస్ఏ అమెరికాలో ఉంటుంది నార్త్ అమెరికాలో ఉంటుంది థర్డ్ యూఎస్ఏ ఫోర్త్ ఈజిప్ట్ ఈజిప్ట్ వచ్చి మనకి ఆఫ్రికాలో ఉంటుంది ఈజిప్టు ఫిఫ్త్ బ్రిటన్ బ్రిటన్ వచ్చి యూరోప్లో ఉంటుంది పైన ఉంటుంది ఇక్కడ ఫిఫ్త్ సిక్స్త్ జపాన్ పసిఫిక్ ఓషన్లో ఉంటుంది జపాను సిక్స్త్ సెవెంత్ బ్రెజిల్ బ్రెజిల్ వచ్చి సౌత్ అమెరికాలో ఉంటుంది ఇక్కడ ఉంటుంది బ్రెజిల్ ఎయిత్ వచ్చి రష్యా యూరోప్లో రైట్ సైడ్ ఉంటుంది బిగ్గెస్ట్ కంట్రీ ఇన్ ద వరల్డ్